నిన్నటి అంబటి రాంబాబు గారిను హత్యా ప్రయత్నం చేశారు. పోలీసులు అయితే కాళ్ళు విరిచేశారు అంబటి రాంబాబును. ఇంత దౌర్జన్యమా, ఇంత అరాచకాల సీఎం చంద్రబాబు నాయుడు గారు? అంత రాష్ట్రంలో ప్రజలంతా కూడా భయపడతా ఉన్నారు. ఇంత రౌడీ రాజ్యమా, రెడ్ బుక్ రాజ్యము, రౌడీ రాజ్యం అన్నీ మీరే చేస్తా ఉండారే. ఏంది JogiRamesh గారి ఇల్లు కాల్చడం ఏంది? ఇంత దారుణాలు చేస్తా ఉండారే, ఇన్ని అరాచకాలు చేస్తా ఉండారే. ఈ రాష్ట్ర ప్రజలు అందరూ మిమ్మల్ని చూసి నవ్వుకుంటా ఉండారు, హేళన చేస్తా ఉండారు, భయ భ్రాంతులకు చెందినారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమి చేస్తా ఉండారు? పథకాలు చేయమంటే YSRCP ఎమ్మెల్యేల మీద, మాజీ ఎమ్మెల్యేల మీద, చిన్న చితక మీద కూడా దాడులు చేసి అమానుషంగా కొట్టి లోపలేస్తా ఉన్నారు. మొన్న చూస్తే కరుణాకర్ రెడ్డి గారి ఇంటి పైన దాడి చేసి ఎంత మంది వచ్చినారు, 200 మంది వచ్చినారు. ఇది మీకు తగునా? 75 ఏళ్ల వయసుందే మీకు, ఇలా చేస్తారా చంద్రబాబు నాయుడు గారు? రౌడీ రాజ్యాంగం కాదు, ఒక సీఎం అంటే పద్ధతిగా ఉండాలా. మీరు పద్ధతి తప్పుతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. తస్మాత్ చెప్తా ఉన్నాము, ఒక ఆడవాళ్ళగా చెప్తా ఉన్నాము, ప్రజలంతా భయభ్రాంతులకు లోనవుతా ఉన్నారు. ఈ రౌడీ రాజ్యాంగం మీరు అమలు చేయకూడదు, మేము హెచ్చరిస్తున్నాము.
నిన్నటి రోజు మాజీ మంత్రివర్యులు JogiRamesh గారి ఇంటి మీద దాడి జరగటం అమానుషం. ఇది బడుగు బలహీన వర్గాల మీద జరిగినటువంటి దాడిగా పార్టీ భావిస్తూ ఉంది. ఇప్పటి వరకు మీరు చేసిన హామీల్ని చేయలేదని అడిగినందుకు, మీరు చేసేటువంటి దుర్మార్గమైన పనిని చేతెత్తి నోరెత్తి గంటెత్తి మాట్లాడేటువంటి నాయకుల మీద మీరు ఏ విధంగా దుశ్చర్యకు పాల్పడుతున్నారో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీరు చేసేటువంటి కార్యక్రమాలని ఎత్తి చూపటం, మేము ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చలేదని చెప్పేసి అడిగినందుకు మీరు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడి ఇంట్లో ఎవరు లేనటువంటి సమయంలో పెట్రోల్ బాంబులతో, కర్రలతో, రాళ్లతో మీరు ఏ విధంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు ఏదైతే బడుగు బలహీన వర్గాల మీద మీరు ఉపయోగిస్తున్నారో వారికి ఇచ్చిన హామీల మీద మీరు ముందు ఆలోచన చేయాలి తప్ప మీరు ఇచ్చేటువంటి హామీల్ని నెరవేర్చకుండా ఎవరైతే ప్రతిపక్షాల నోరు నొక్కి మీ ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారని చెప్పేసి మా మీద దోపిడీ చేసి మా మీద కేసులు పెట్టి మమ్మల్ని అమానుషంగా రాడ్లతో రాళ్లతో కొట్టి మీరు మమ్మల్ని భయపెట్టాలని చూస్తే భయపడేటువంటి బీసీలు ఇక్కడ ఎవరు లేరు. బీసీలు గలమెత్తి మీ అందరినీ కూడా చుట్టుముట్టేటువంటి రోజు వస్తుంది. తస్మా జాగ్రత్త.